మరి మామూలుగా జనరల్‌గా చూసుకుంటే వంశపారంపర్యంగా కూడా వచ్చే ఛాన్స్ ఉంటుంది. అంటే Hair fall అవుతూ ఉంటుంది అని చెప్పారు కదా!
రైట్.
ఎన్ని సిట్యుయేషన్స్‌లో జరుగుతుందండి అలాగా?
అంటే సహజంగా ట్రెడిషనల్గా వంశపారపర్యం అని చెప్తారు.
హ్మ్. హ్మ్.
అంటే అదే ఇంట్లో ఉన్నప్పుడు, అదే ఒకే గదిలో ఒకే ఇంట్లో ఉన్నప్పుడు వాళ్ళు ఏం చేస్తారు, same type of food, ఆ ఫుడ్లో ఎన్ని న్యూట్రియంట్స్ ఉంటాయో అవే రకాలైనటువంటి న్యూట్రియంట్స్ ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ వెళ్తాయి.
okay. హ్మ్.
ఒకటి. రెండోది, అదే రకమైనటువంటి వాటర్తో వాళ్ళు ఇంటేక్ కానివ్వండి, హెయిర్ వాష్ చేసుకోవడం కానివ్వండి జరుగుతుంది. And same type of chemicals use చేయడం జరుగుతుంది. సో These are the ఇలాంటి కొన్ని ఫ్యాక్టర్స్ చెప్పుకోవచ్చు.
హ్మ్. ఓకే.
వాళ్ళకి ఆ రకమైనటువంటి కెమికల్స్ అన్నీ కూడా హెయిర్కి అందుతూ ఉంటాయి, న్యూట్రియంట్స్ కూడా అందుతూ ఉంటాయి కాబట్టి సో ఇంచుమించు అదే రకమైన ప్యాటర్న్స్ ఇంట్లో ఫాలో అయ్యేదానికి అవకాశం ఉంది.
హ్మ్. ఓకే.
ఇంకా జీన్ రిలేటెడ్గా చూసినట్లయితే అది ఒక చెప్తారు, humans are ten percent descendants from their parents అని.
హ్మ్.
So rest of the thing అది మనం తీసుకునేటువంటి ఆహారం కానివ్వండి, లైఫ్ స్టైల్ కానివ్వండి, అంటే నిద్ర సరిగ్గా పోతున్నారా లేదా, వాళ్ళు స్ట్రెస్ ఎలా మెయింటైన్ చేస్తున్నారు అనేది.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో ఎందుకంటే ప్రతి ఇండివిజువల్ వేరు వేరు ఎట్లా అయితే ఉన్నారో, మీరు తీసుకునే స్ట్రెస్ వేరే ఉంటుంది, నేను తీసుకునే స్ట్రెస్ వేరే ఉంటుంది.
అవును.
సో ఎవరు స్ట్రెస్ తీసుకున్న వాళ్ళు అది ఎలా మేనేజ్ చేయగలుగుతున్నారు, ఎంత ఈజీగా ఆ స్ట్రెస్ నుంచి కోపప్ అవుతున్నారు అనేది ఉంటుంది.
హ్మ్. హ్మ్.
So దాన్ని బట్టి కూడా హెయిర్ లాస్ అనేది ఉంటుంది.
okay.
దాన్ని బట్టి కూడా మనం చూసుకోవాలి.
హ్మ్.
సో ఒకే ఇంట్లో ఉన్నంత మాత్రాన, ఒకే ఫ్యామిలీలో ఉన్నంత మాత్రాన, డిసెండెంట్స్ అయినంత మాత్రాన హెరిడిటరీగా వచ్చేటువంటి ఏమంటారు జెనెటికల్ కాన్స్టిట్యూషన్ని మనం ఎక్కువగా బ్లేమ్ చేయాల్సిన అవసరం లేదు.
ఓకే.
ఒకవేళ అలా ఉంది అని అనుకున్నప్పుడు కూడా ఆయుర్వేదంలో కొన్ని రకాలైనటువంటి ట్రీట్మెంట్స్ ఉన్నాయి.
హ్మ్.
ఎస్పెషల్లీ యంగ్ కపుల్స్లో ప్రో I mean conceive అవ్వకముందే బీజశుద్ధి అని, అంటే గర్భిణీ పరిచర్య అని కొన్ని రకాలైన ట్రీట్మెంట్స్ ఉన్నాయి.
హ్మ్. ఓకే. ఓకే.
సో అవి కనుక పాటించినట్లయితే డెఫినెట్గా నెక్స్ట్ జ రాబోయే జనరేషన్స్కి ఈ అట్లీస్ట్ ఇది పోస్ట్ పోన్ చేయటం కానివ్వండి, డిలే చేయటం కానివ్వండి, హెల్తీ హెయిర్ని మెయింటైన్ చేయడానికి కొంత ఆస్కారం ఉంది.
హ్మ్. హ్మ్. ఓకే.
సో అదేవిధంగా కొంతమందిలో ఏంటంటే ఫీమేల్ ఈ వంశపారంగా అంటే యాక్చువల్గా హెరిడిటరీగానే Hair fall అనేది మేల్ ప్యాటర్న్ బాల్డ్నెస్ అనేది ఎక్కువగా చూస్తూ ఉంటాం, ఫీమేల్ ప్యాటర్న్ బాల్డ్నెస్ అనేది తక్కువ.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
సో సహజంగా మేల్ అనగానే కొంచెం టీనేజ్ నుంచి కాస్త ఎర్లీ థర్టీస్లో వెళ్తున్నప్పుడు వాళ్ళకి హెయిర్ లైన్ అనేది కొంచెం బ్యాక్ సైడ్ రిసీడింగ్ అవుతూ ఉంటుంది.
హ్మ్.
చూడగానే కాస్త మాస్కులైన్ ఫీచర్స్ కనిపిస్తూ ఉన్నట్లు అనిపిస్తుంది. సో అది క్రమంగా ఏం చేస్తుందంటే థిన్నింగ్ ఆఫ్ హెయిర్ అయిపోతుంది.
హ్మ్.
సో వాళ్ళకి ఏంటంటే హెయిర్ బాగా స్కాల్ప్ పైన కొంచెం హెయిర్ బాగా పల్చగా అయిపోవటం, థర్టీస్ ఫార్టీ ఫిఫ్టీస్ రాగానే కొంచెం ఎక్కువగా మనకి పర్మనెంట్గా స్కార్ టిష్యూ డెవలప్ అయిపోవటం, దానివల్ల హెయిర్ రీగ్రోత్ అనేది ఉండదు.
హ్మ్. హ్మ్.
సో అట్లాంటి వాళ్ళకి మేల్ ప్యాటర్న్ బాల్డ్నెస్ అనేది ఎక్కువగా చూస్తూ ఉంటాం.
ఓకే.
సో ఫీమేల్ విషయానికి వచ్చేసరికి ఒకవేళ జెనెటికల్గా ఇట్లా హెరిడిటరీ కనుక ఉన్నట్లయితే ఎక్కువగా forehead line back side recede అవ్వటము, అంటే దాంతో పాటుగా వాళ్ళకి జుట్టు పలుచగా అవుతుంది, నడినెత్తిన పలుచగా అవటం, లేదంటే మనం పాపడ తీస్తుంటాం కదా, పాపడ దగ్గర బాగా బ్రాడ్గా అయిపోవటం అనేది చూస్తాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది యాక్చువల్గా ఫీమేల్ ప్యాటర్న్ బాల్డ్నెస్ అనేది. ఇది సహజంగా మేల్ కానీ ఫీమేల్ కానీ ఆండ్రోజెనిక్ ఎలోపేషియా అని చెప్తాం అన్నమాట.
ఓకే.
సో ఈ ఆండ్రోజెనిక్ బాల్డ్నెస్ అనేది బాడీలో ఉండేటువంటి హార్మోన్స్, ఆండ్రోజెన్స్ అనేవి యాక్చువల్గా సెక్స్ హార్మోన్స్.
ఓకే.
అంటే బాడీలో సెక్షువల్ పార్ట్స్ ఆర్గాన్స్ని బాగా ఇంప్రూవ్ చేయడానికి మనకి బాడీలో మిగతా హార్మోన్స్ ఎట్లయితే థైరాయిడ్ అని, ప్యాంక్రియాస్ అని, ఈ హార్మోన్ పిట్యూటరీ గ్లాండ్స్ అని ఎట్లయితే ఉంటాయో అదేవిధంగా ఆండ్రోజెన్ గ్లాండ్స్ కూడా ఆండ్రోజెన్ హార్మోన్స్ ప్రొడ్యూస్ చేసే గ్లాండ్స్ ఉంటాయి.
హ్మ్.
సో ఈ గ్లాండ్స్ అది మేల్లో ఫీమేల్లో అందరిలోనూ ఉంటాయి ఆండ్రోజెన్స్. కాకపోతే ఎక్కువగా male hormones, testosterone hormones, male hormones అనేవి ఎక్కువగా వాళ్ళల్లో ఉంటాయి కాబట్టి ఇది గ్రాడ్యువల్గా ఆండ్రోజెన్ ఎలోపేషియా అని చెప్పడం అనేది ఒక బాల్డ్నెస్ అనేది ఒక కామన్ వర్డ్ అయిపోయింది.
ఓకే. హ్మ్.